నా మొహంలా ఉంది, నా మొహంలా ఉంది, నా మొహంలా ఉంది.
మేము ఇప్పుడు ఆగ్రా వెళ్తున్నాము TajMahal చూడడానికి.
మేము TajMahal ముందైతే ఉన్నాం, బట్ TajMahal ఎక్కడో పోయింది, కనిపించట్లేదు. ఎవరు TajMahal ఉందంటే వచ్చాను సార్. TajMahal లేదు, ముంతాజ్ లేరు, ఎవరు లేరు సార్, మోసం సార్. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి. ఏడున్నావురా ఫోటో క్యా
డూడీస్ YouTube channel Wandererum two dot ఓకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
మేము ఇప్పుడు ఆగ్రా వెళ్తున్నాము TajMahal చూడడానికి. The situation అయితే ఇలా ఉంది. యాక్చువల్గా ఏమీ కనిపించట్లేదు. టైం వచ్చి ఐదు పది అయింది.
ఏం కనిపించట్లేదు.
లిటరల్గా చెప్పాలి అంటే మా సిచ్యువేషన్ చీకట్లో బాణం వేసినట్టే ఉంది. సేఫ్గా వెళ్తామా అని కూడా డౌట్ వచ్చింది. ఏమైనా కార్స్ వెళ్తూ ఉంటే వాళ్ళ బ్యాక్ లైట్ సపోర్ట్స్తో వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళాల్సి వచ్చింది చాలాసేపు. ఒక వన్ అవర్ అలానే ట్రై చేసిన తర్వాత ఇది సేఫ్ కాదు అని కార్ని సేఫ్గా రోడ్ సైడ్ పార్క్ చేసి ఈలోపు కొద్దిగా టీ తాగి ముచ్చట్లు పెట్టుకుంటూ హైవే పక్కనే కూర్చుని ఉన్నాం ఒక గంట గంటన్నర.
మేము యాక్చువల్గా ఆగ్రా నుంచి సారీ మేము యాక్చువల్గా Vrindavan నుంచి ఆగ్రా స్టార్ట్ అయ్యాము. సిచ్యువేషన్ అయితే చాలా వర్స్ట్గా ఉంది. రోడ్ అయితే కనిపించే సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఏడు అవుతుంది, రోడ్ ఇప్పటికి కూడా క్లియరెన్స్ లేదు. యా సో Vrindavan నుంచి ఆగ్రా మేము ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాము. దానికి మూడు వేలు ఛార్జ్ చేస్తున్నారు. దారిలో ఏమైనా ఉంటే చూసుకొని రిటర్న్ వచ్చేసేది.
ఇక్కడ actually one and half hour distance Vrindavan నుంచి ఆగ్రా, బట్ ఇప్పటికీ ఇంకా ఎంత టైం ఉంది. ఆల్రెడీ దగ్గర దగ్గర రెండు గంటలు మేము ట్రావెల్ చేసాం. దీనివల్ల ఏడవుతున్నా సరే రోడ్డు అయితే కనిపించట్లేదు. టైం కొద్దిగా ఎనిమిది అలా అయ్యేసరికి కొద్దిగా వెలుగొచ్చింది. మాకైతే ప్రాణాలు లెగిసొచ్చాయి అనుకోండి. ఆగ్రా వెళ్ళేసరికి మళ్ళీ సిచ్యువేషన్ నార్మల్ అయిపోయింది. ఇక్కడ మీకు ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ వెహికల్స్ రెండూ కూడా దొరుకుతాయి.
సో ఈ వెహికల్ వచ్చి TajMahal వరకు తీసుకెళ్తుంది. దీని కాస్ట్ వచ్చి ట్వంటీ రూపీస్ ఒక్కొక్కరికి.
తాజ్మహల్ లోపలికి వెళ్ళిన తర్వాత మీ షూస్ డైరెక్ట్గా వేసుకునే ఛాన్స్ అయితే లేదు, అందుకని మీరు ఈ షూ కవర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక్కొక్కటి టెన్ రూపీస్ తీసుకున్నారు మన నుంచి, మ్యాండేటరీ ఇది, లేకపోతే లోపలికి వెళ్ళే ఛాన్సే లేదు. అలానే ఇక్కడ గైడ్స్ మిమ్మల్ని ఫోర్స్ చేస్తూ ఉంటారు, గైడ్ తీసుకోండి, క్యూ చాలా ఎక్కువ ఉంది అలా ఇలా అని చెప్పేసి. ఒక్కొక్క గైడ్ ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాడు, మంచి ఫోటోలు తీస్తాము అని చెప్పేసి. మేమైతే తీసుకోలేదు. మేమైతే ఈ ఆటోపై వెళ్తున్నాము. గవర్నమెంట్ వెహికల్ చాలా టైం తీసుకుంటుంది. ఇది వంద రూపాయలు అక్కడికి వెళ్ళడానికి.
ప్రైవేట్ వెహికల్లో అయితే ఆల్మోస్ట్ మూడు కిలోమీటర్లు బాగా తిప్పి తీసుకెళ్తాడు. గవర్నమెంట్ వెహికల్ అయితే కనుక గేట్ దగ్గరే ఎంట్రీ ఉంటుంది అని చెప్తారు. ప్రైవేట్ వెహికల్ అతను తాజ్మహల్ వెస్ట్ గేట్కి ఒక మూడు వందల మీటర్ల దూరంలో దింపేస్తాడు. అక్కడ నుంచి మీకు కావాలంటే బ్రేక్ఫాస్ట్ చేసి అలానే కొద్దిగా షాపింగ్ ఏమైనా చేసుకోవాలి అనుకుంటే చేసుకుని వెళ్ళొచ్చు. తాజ్మహల్ బయట నుంచి చూసి రావడానికి యాభై రూపాయలు, లోపల చూడడానికి రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు ఇండియన్స్కి అయితే. అదే ఫారినర్స్కి అయితే ఒక ట్రిపుల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సో ఇక్కడ క్యాష్ మాత్రమే తీసుకుంటారు, మా దగ్గర క్యాష్ లేదు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డైరెక్ట్గా ఆన్లైన్ పేమెంట్ చేసేసాం.
తాజ్మహల్కి మొత్తం ఫోర్ గేట్స్ ఉంటాయి. మేము వెళ్ళింది అయితే వెస్ట్ గేట్ నుంచి. క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది, అది కూడా వీక్ డేస్లో. మేము వెళ్ళింది మంగళవారం.
మేము తాజ్మహల్ ముందైతే ఉన్నాం, బట్ తాజ్మహల్ ఎక్కడో పోయింది, కనిపించట్లేదు.
అసలు మేమైతే ఫుల్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళాం, ఏ యాంగిల్లో ఎలా ఫొటోస్ దిగాలి అని. మా కర్మ ఫాగ్ వల్ల అసలు ఏమీ కనిపించలేదు అనుకోండి.
ఏంటి ఎత్తుతున్నావు చింటూ?
ఇక్కడ ఎవరు తాజ్మహల్ ఉందంటే వచ్చాను సార్. ఇక్కడంతా మోసం సార్, అందరూ చెప్పిన మాటలు రావద్దు. ఇక్కడ ఏం లేదు చూడండి సార్, తాజ్మహల్ లేదు, ముంతాజు లేరు, ఎవరు లేరు సార్, మోసం సార్. రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు, ఏం చూపించట్లేదు.
ఏంటి చింటూ అటు వెళ్ళిపోతున్నావు?
అక్కడేం లేదు, ఎక్కడైనా కనిపిస్తుంది కొద్దిగా అటు చూపి.
పోయా మోసం.
ఎప్పుడు ఎవరిని చూసి నేను ఎంత జాలిపడలేదు. పాపం తాజ్మహల్ కన్నా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయి ఏం చేయాలో తెలియక చూసుకుంటున్నారు. ఫోటోలు ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు, ఏం వస్తుందో కూడా తెలియట్లేదు. ఫోటోగ్రాఫర్లు వాళ్ళు ఏం తీస్తున్నారో కూడా నాకైతే అర్థం కావట్లేదు సార్. అండ్ ఫారిన్ వాళ్ళు పాపం వాళ్ళకి స్పెషల్ టికెట్లు, స్పెషల్ ఛార్జెస్ అయితే కొద్దిగా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను.
కొద్దిగా దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి వ్యూ అయితే కనిపించింది. నా సజెషన్ ఏంటంటే వింటర్లో అయితే ఇక్కడికి వెళ్ళడం శుద్ధ వేస్ట్. ఇక్కడ నుండి మీరు పక్కాగా షూ కవర్ వేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే లోపలికైతే వెళ్ళనివ్వరు. టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ వాళ్ళు మాత్రమే ఈ గేట్ క్రాస్ చేసి లోపలికి వెళ్ళగలరు. ఇక్కడ నుండి లోపలికైతే కెమెరా అలో చేయరు. బేసికల్గా లోపల ముంతాజ్ అలానే షాజహాన్ సమాధులు అయితే ఉంటాయి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి. నాతో పాటు ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ వేసుకోండి.
Gate number one,
Sleep, 'cause this is dream, and you're standing next to me.
gate number two, Taj Mahal and దీని వెనకే gate number three,
Too dark, too dark, too dark.
gate number four.
ఇందులో ఇంకా దరిద్రం ఏంటంటే ఎప్పుడూ లేనిది మేము నాలుగున్నరకి లెగిసి ఐదింటికి రెడీ అయ్యి ఇక్కడ సూర్యోదయం చూడాలని వచ్చాం చూడండి. సూర్యుడు మాకు ఏం చేశాడు పిన్ని?
మబ్బుల చాటున దాక్కున్నాడు.
మబ్బుల చాటును దాక్కున్నాడు. ఈ రోజు వచ్చే సీన్ అయితే లేదు, ఇంక వెళ్ళిపోవడం తప్ప ఏం చేయలేం.
నువ్వు సూర్యుడు వచ్చే వరకు కూడా నువ్వు వెళ్ళకూడదు, నువ్వు అప్పటి వరకు ఇక్కడే ఉండు.
సూర్యుడు
సూర్యుడు, ఓ సూర్యుడు, ఫోటోకి ఏలైందిరా.
ఏడున్నావురా? ఫోటో క్యా ఫోటో కేలైందిరా సూర్యుడు.
ఇది TajMahal కాదురా, నమ్మండి నా మాట, ఇది ఫాగ్ మహల్.
ఫాగ్ మహల్. అవును నిజంగానే ఇది fog Mahal.
ఏం చింటూ,
TajMahal tea powder బాగుంది పిన్ని TajMahal కంటే.
ఏమైంది? తాజ్ లేదు ఇక్కడ.
తాజు లేదు, మహలు లేదు, నా మొహంలా ఉంది.
ఆహా. I can barely see your face. It's too dark, too dark. This It's too hard. Still I know you're next to me. But it's too dark, too dark, too dark. Still I know you're next to me.
TajMahal అయితే ఈరోజు పెద్ద ఫెయిల్యూరు. అక్కడ డిసప్పాయింట్ అవ్వడం ఎందుకని చెప్పేసి ఆన్ the వేలో మేము ఇప్పుడు మథుర వచ్చాము. మథురాలో కన్స్ మామ ప్లేస్కి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణుడు పుట్టిన ప్లేస్ చూసి Vrindavan వెళ్ళిపోతాం. ఇప్పుడు మేము మథురాలో ఉన్నాం.
మథురలో కృష్ణుడు పుట్టిన ప్లేస్ పేరు శ్రీకృష్ణ జన్మభూమి. బేసికల్గా ఇక్కడ కారాగారం ఉంటుంది, అంటే జైలు ఉంటుంది. ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేయరు. ఆఫ్టర్నూన్ లంచ్ టైం కల్లా Vrindavan మళ్ళీ చేరుకున్నాము. ఈవినింగ్ మళ్ళీ కొన్ని టెంపుల్స్ అలానే PremMandir నైట్ వ్యూ కూడా చూసాం. అది వేరే వీడియోలో పెడుతున్నాను, మర్చిపోకుండా చూడండి. అలసిపోకుండా ఆఖరి వరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.